ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ప్రేమపూర్వక వందనములు. మీరందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. అంశం హృదయాలను గెలుచుకోవటమే జీవితము. మానవ జీవితంలో ఎవరికి వారే తమదైన పంతంతో ముందుకు సాగుతున్నారు. దిశ, నిర్దేశ, మార్గదర్శకత్వం చూపేవారు చాలా అరుదుగా ఉన్నారు. నీ మాట, నీ ప్రవర్తన, నీ ఆలోచనలు ఇతరులను ఉత్తేజింపచేయాలి. ప్రోత్సాహంతో ఎన్నో విజయాలు సాధించగలిగే వారిలా ఉండాలి. నువ్వు ఒక చెట్టును సారవంతమైన నేలలో పెంచావు. దాని ఉద్దేశం ఏమిటి? ఫలాలను ఫలించటం, జనులకు నీడనివ్వటము, పక్షులకు స్థావరం అవటం. ఆ చెట్టు ఆ మధురమైన ఫలాలను జనాలకు అందిస్తుంది. జనాలు వాటిని భుజించి ఆనందిస్తారు. ఆ చెట్టు ఎలాగైతే తన సహజ గుణాలను పంచిపెడుతుందో, నీ జీవితాన్ని, నీ వ్యక్తిత్వం, నీ మంచితనం, నీ సేవా లక్షణములు, అలాగే దేవుడిచ్చిన శాశ్వత జీవాన్ని ఇతరులకు నువ్వు పంచిపెట్టాలి. నీ మాట, నీ దయ, నీ క్షమాపణ వారిలో సరికొత్త ఆలోచనల్ని పులకింప చేయాలి. నీలో నుండి మధురమైన ఫలాలు ఉద్భవించాలి. ఆ ఫలాలు తినడానికి జనులందరూ నీ దగ్గరికి రావాలి. వారు మరొక చెట్టు అయ్యి ఇతరులకు ఫలాలు అందించేలాగా ఉండాలి. ఆ ఫలాలు రుచిని అనుభవించిన ప్రతి ఒక్కరూ దేవుని జ్ఞానముతో ముందుకు సాగుతారు. జ్ఞానము దేవుని నుండి వస్తుంది. నీ జ్ఞానముతో అనేక మంది జీవితాలను వెలిగించగలవు, రక్షించగలవు, ప్రకాశింపజేస్తావు. ఎంతోమంది జీవితాలను సన్మార్గంలో నడిపిస్తావు. విజయోత్సవముతో విజయాలను చేకూరేలా చేస్తావు. ఎవరికైనా జ్ఞానము కొదువై ఉన్న ఎడల వారు దేవునిని అడగవలెను కదా. నీ జ్ఞానం, ప్రార్థన, వాక్య ధ్యానము ఈ రెండింటితో అనేక మందిని దేవుని దగ్గరకు నడిపించగలవు. ఆయన జ్ఞానాన్ని నేర్చుకునే అవకాశానికి వారధిలా ఉంటావు. వారి యొక్క జీవితాలను దేవుని దగ్గరికి చేర్చడం, నడిపించడం. ఈ లోకరీతిగా నీకు ఎన్నో ఎన్నో తెలివితేటలు ఉండవచ్చు. పెట్టుబడులలో, ముందు చూపులో, ఇలా రకరకాల విషయాలలో నేర్పరివై సమస్తము సాధించవచ్చు. కానీ ఏదో ఒక రోజు ఏదో ఒక విషయంలో నువ్వు ఇబ్బంది పడక తప్పదు. ఎంతో వేదనతో ఉండిన సమయంలో దేవుని జ్ఞానం నీకు దారి చూపించగలదు. ఆయన దగ్గరకు చేర్చుకోగలదు. నిన్ను ఓదార్చగలదు. పడిన నిన్ను హత్తుకుంటాడు, లేవనెత్తుతాడు. శాశ్వతమైన జీవ వృక్షము దగ్గరికి దేవుని జ్ఞానమై నిన్ను నడిపించగలదు, ఆదుకోగలదు. క్రూరత్వంతో నిండిన ఈ ప్రపంచానికి కరుణామయుడే అవసరం.
నీలో ఉన్న ఫలము ఎప్పుడు నువ్వు ఫలించేవాడిగానే ఉండాలి. నీలో ఉన్న ఫలము ద్వారా ఇతరులలో క్రియ జరగాలి. ఆ క్రియ క్రమేపీ క్రమేపీ నీలో ఉన్న దేవుడిని చూపించాలి. అప్పుడే నువ్వు ప్రతి ఒక్కరి హృదయాన్ని దేవుని ద్వారా గెలుచుకుంటావు. నీ అధికారం, నీ గొప్పతనం, నీ బెదిరింపుతో కాదు. నీ విధేయత, నీ జ్ఞానం, అన్నిటికన్నా ముఖ్యంగా నీ ప్రేమతో హృదయాలను గెలుచుకోవాలి. యోసేపును చూడండి. ఆయన ఎక్కడున్నా, ఎవరితో మలిసినా, సహోదరులు ఇబ్బంది పెట్టినా, బానిసగా ఉన్న, జైలులో ఉన్న ప్రతి చోట ప్రతి హృదయమును గెలుచుకున్నాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎందరో భక్తులు అనేక విధాలుగా హృదయాలను గెలుచుకున్నారు. చివరిగా ఒక మాటతో నా ప్రసంగం పూర్తి చేస్తాను. రాజాది రాజైన దేవుడు శిలువు పైన తన బాహువు చాపి రక్తదారంతో నీతో బంధం కోసం, నీ పరిచయం కోసం పరమాత్ముడైన క్రీస్తు నీ పాపమును, నీ శాపమును తొలగించి నీకు పడవలసిన శిక్ష స్థానములో ఆయన భరించి సర్వ సృష్టిని కలుగజేసిన దేవుడే సర్వ సృష్టి కోసం రక్తధారలతో నీ కోసం అర్పణగా బలి అయ్యాడు. అంతటితోనే కాక తన పునరుద్ధాన శక్తితో మృత్యుంజయుడై తిరిగి లేచాడు. లోకంలో ఉన్న ప్రతి ఒక్కరి హృదయాలను గెలుచుకున్నాడు. అందుకే ప్రపంచమంతా ఆయనను ఆరాధిస్తున్నారు. చివరగా నాదొక ప్రశ్న, నీ హృదయంలోకి ఆయనను ఆహ్వానిస్తున్నావా? యుగ యుగములు ఆయనకే మహిమ కలుగును గాక.